ప్రాంతంలో వనపర్తి అనే ఒక జిల్లాలో జరిగిన సంఘటన నేను మీతో మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు పాస్టర్ కృష్ణమనాయుడు అలియాస్ kiranpal. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడున్నా నా పేరు తెలుసు చాలామందికి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి నేను క్రైస్తవుల విషయంలో, సేవకుల విషయంలో జరుగుతున్న ఘర్షణల గురించి నేను కొన్ని వీడియోలో మాట్లాడాను. మరి నేను ఈ సందర్భంలో కూడా ముందుకు వచ్చాను. చాలా లాంగ్ టైంలో ముందుకు వచ్చాను. ఎందుకు వచ్చానంటే తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి అనే జిల్లాలో ఒక రేకుల షెడ్లో ఒక పాస్టర్ గారు, పాస్టర్ గారు పిల్లలు ప్రార్థన చేసుకుంటున్నారు. వారి మీదకి కొంతమంది స్వామి మాలలో కొంతమంది స్వామి మాలలో వాళ్ళు వెళ్ళి ఆ పాస్టర్ గారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, నువ్వు యేసు ప్రభు వరకు పుట్టావా? Number one question question. రెండోది, బ్రిటిష్ వాడికి పుట్టావా అని అడిగారు. అవి అడిగారు. వాళ్ళ సంబంధించిన ఒక వ్యక్తి మారు మనసు పొందాడు. ఆ చర్చిలోకి వెళ్ళి కనిపించారు. ఎక్కడో బ్రాందీ షాప్లో కనిపించినట్లుగా, ఎక్కడో పెద్దాపురం లేకపోతే గోవాడ తిరణాల్లో వేశ్యల దగ్గర గడిపినట్లుగా వీళ్ళందరూ కూడా ఊహించుకుని వారందరినీ ప్రశ్నించడానికి వెళ్ళారు. వేసే ప్రశ్న మంచి ప్రశ్న అయితే మంచిదే, కానీ వీరు ఈ సన్నివేశాన్ని ఒకసారి మీకు చూపిస్తాను, తర్వాత మాట్లాడతాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ భారతదేశ మూలాలు నమూలాలు కూడా కొన్ని విషయాలు నేను చెప్తాను. రైట్, నా పేరు కృష్ణమనాయుడు అలియాస్ kiranpal అని చెప్పాను. మూడు తరాల హత్య రాజకీయాలు ఉన్న కుటుంబాలు అవనిగడ్డలో మేము జన్మించాం. ఇరవై మూడేళ్ల క్రితం జైల్లో జైల్లో పెట్టబడ్డాను. బయటకు వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నాను. నన్ను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యము, ఆ యొక్క వెలుగు నన్ను వచ్చి ఆపింది. కాబట్టి నేను దేవుని బిడ్డగా మారాను. కాబట్టి అందుకు ప్రకటిస్తున్నాను. నేను ఒక వీడియో చూపిస్తాను. వనపర్తిలో ఒక పాస్టర్ గారు, పాస్టర్ గారు పిల్లల మీద జరిగిన దాడి ఆ వీడియో చూపిస్తాను, తర్వాత మాట్లాడతాను మీకు. సరే, ఈ విష ఈ వీడియో మీకు కొంచెం అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే, ఈ పాస్టర్ గారు, పాస్టర్ గారు పిల్లల దగ్గరికి వారు సంబంధించిన ఆ ఊళ్ళో ఒక వ్యక్తి వచ్చి మారు మనసు పొందాడు. మీకు మారు మనసు అంటే అంటే పాప క్షమాపణ, ఒకప్పుడు ఉన్న జీవితంలాగా ఉండకుండా పరివర్తన చెంది యేసుప్రభు ఎట్ట పరిశుద్ధుడయ్యారో ఆయన మరణాంతర పరలోక రాజ్యం వెళ్ళటానికి పాప క్షమాపణ అనేది ప్రకటించబడింది. అది జరిగింది. ఒక మనిషి పరివర్తన చెందాడు. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఎందుకు ఆ వ్యక్తిని చర్చిలోకి తీసుకొచ్చావు అని అడగడానికి ఇక్కడ స్వామిమాలలో ఉన్న కొంతమంది గుంపు వచ్చి వీరందరినీ కూడా దాడి చేయటం ప్రారంభించారు. ఈ దాడి చేసే ముందు వారిని అడిగిన ప్రశ్న ఏంటి అంటే, నువ్వు యేసు ప్రభువారికి పుట్టావా అని అడిగాడు ఈ పాస్టర్ గారిని, పాస్టర్ గారిని. అది ఎంత తప్పు మాట.
యేసు ప్రభు వారికి పుట్టావని అడిగారు. ఆ మాట అనొచ్చా? వారి తల్లిని శంకించినట్లు కాదా? మనందరం సనాతన ధర్మం, హిందూ ధర్మం గొప్పదని ఎంతగా చెప్పుకుంటున్నప్పుడు ఒక తల్లిని దూషించినట్టు కాదా? శ్రీరామచంద్రుడు ఎవరినైనా సరే ఏ తల్లి అయినా ఎవరికి పుట్టావని అడుగుతాడా? శ్రీరామచంద్రుడు కానీ ఇంకెవరైనా మరి ఇష్టదైవాలు ఇట్లా అడుగుతారా? తప్పు కదా. అయితే వీరందరూ కూడా స్వామి మాలలో ఆ మాలకు కూడా గౌరవం ఇవ్వకుండా ఆ పాస్టర్ గారిని అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, నువ్వు యేసు ప్రభు వారికి పుట్టావా? యేసు ప్రభు వారు భౌతిక రూపంలో వచ్చి వాళ్ళ తల్లితో ఇట్లా ఉన్న ఉంటే అన్నట్టుగా వాళ్ళు వల్గర్గా మాట్లాడారు. ఈ మాటలు ఎంత మహాపాపాలు. సరే మాట్లాడారు. బ్రిటిష్ వాడికి పుట్టావా అనొచ్చండి. ఒక తల్లిని ఒక తల్లిని దూషించడం అంటే ఎంత తప్పు కదా. ఇలాగా ఇలాంటి ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి జిల్లాలో జరిగింది. అయితే జరిగినప్పుడు ఆ అక్కడ పాస్టమ్ గారు కూడా ఈ మాట బాధేసి మీరు ఎవరికి పుట్టారని అడిగింది. వాస్తవంగా ఆ మాటకి వీళ్ళందరూ కోపం వచ్చి హిందువులు అంటారా, జై శ్రీరామ్ అని ఆ పాస్టర్ గారిని పాస్టర్ గారిని బాగా వచ్చి కొడుతుంటే, ఆ పాస్టర్ గారిని కొడుతుంటే ఈ పాస్టర్ గారు వచ్చి తన భర్తను కౌగిలించుకుంది. భర్తలో పెళ్లిలో ప్రమాణం చేసింది కదా భర్తకి. వాళ్ళు ప్రమాణం చేశారు. అన్ని మతాల్లో ప్రమాణం ఎట్లా ఉంటుందంటే, కష్టమందు సుఖమందు దుఃఖమందు మరి వ్యాధి ఎందు బాధ ఎందు నేను నీకు తోడుగా ఉంటాను ప్రమాణం చేసింది. తన భర్తని ఘోరంగా కొడుతుంటే కర్రలతో కొంతమంది కత్తులు కూడా తీసుకొచ్చారు స్వామీజీలు. కర్రలతో కొడుతుంటే భర్తను వాటేసుకుంటే ఒక ఆడదని కూడా చూడకుండా, పాస్టమ్ గారిని చూడకుండా, యవ్వనస్తురాలు చక్కటి అందంగా ఉంది, వాళ్ళందరినీ కలిపి కొడుతున్నారు. వారితో పాటు పిల్లలు కూడా వాటేసుకున్నారు పాస్టర్ గారు. ఇలాంటి దుశ్చర్య వీళ్ళందరినీ ఉన్మాదులు అంటారా ఏమంటారు? మీరే చెప్పాలి. మనం గుండెల మీద చేసుకుని మనం ఆలోచించుకోవాలి. ఈ పరిస్థితి ఒక శాంతి కాముకులుగా ఈ రాష్ట్రంలో పాస్టర్లు ప్రార్థన చేయడం తప్పు అనే నినాదం మరి ఎంతవరకు కరెక్ట్? చూడండి, ఆర్టికల్ అంబేద్కర్ గారి రాజ్యాంగ రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫిఫ్త్ ప్రకారంగా ఎవరు ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు కొన్ని నిబంధనల ప్రకారంగా అంగీకరించవచ్చు, ప్రకటించుకోవచ్చని ఆర్టికల్ చెప్పినప్పుడు రాజ్యాంగాన్ని గౌరవించి చేసే ప్రక్రియలో మీరెందుకు ఇట్లా రౌడీ మొక్కలుగా మాలధారణ కూడా వేసుకుని శ్రీరాముని కూడా గౌరవించకుండా జై శ్రీరామ్ అని వా పాస్టమ్ గారిని పాస్టర్ గారిని కొట్టారు తెలుసా? అంటే ఉన్మాదులుగా ఉగ్రవాదులుగా తయారవ్వాలనుకుంటున్నారా? అంటే వీళ్ళందరినీ కొట్టేసి మేము గొప్ప భక్తులు నిరూపించుకోవాలనుకుంటున్నారా? వివేకానంద చెప్పిన మాటలు ఏమైనాయి? వివేకానంద దగ్గరికి చాలామంది వెళ్ళి ఏ దేవుడు గొప్ప అంటే ఇది కాలమే నిర్ణయిస్తుంది, దేవుళ్ళు గొడవలో మనుషులు కొట్టుకోకూడదు అని చెప్పాడు ఆయన. రామకృష్ణ పరమహంస అదే చెప్పారు. మరి the great Hindus వాళ్ళకంటే గొప్ప శాంతి కాముకులు ఎవరు లేరు. వీళ్ళందరూ రెచ్చగొట్టే చర్యలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన విజయవాడ చిన్నజీయర్ స్వామి గారు వచ్చారు, వారిని నేను గౌరవిస్తున్నాను, వారు మహానుభావులు, వాస్తవంగా మా అందరికంటే గొప్ప మహానుభావం వాళ్ళు, మేము మహానుభావులు కూడా కాదు. ఆ వ్యక్తి వచ్చి కన్యక కెట్టా పడతారని ఆయన వల్గర్గా మాట్లాడి వెళ్ళాడు. అలా మాట్లాడొచ్చండి? చిన్నజీయర్ స్వామి గారికి ఏమైంది? ఒక మంచి ప్రవచనాలు చెప్పి ఆయన మళ్ళీ మతదాడులు చేయడానికి ప్రోత్సహిస్తున్నారా? దైవత్వానికి అన్ని సాధ్యాలే, మనకు తెలుసు. దైవత్వానికి అన్ని సాధ్యాలే కదా.
కాబట్టి రకరకాలుగా మీ ఇష్టదైవాలు ఎలా పుట్టారో కూడా దాంట్లో మర్మయుక్తంగా జ ఉన్నాయి కదా. మరి యేసుప్రభు కన్యక పుట్టారంటే ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారు? దీన్ని అక్రమ సంబంధంగా మరి ఏమని దూషిస్తున్నారు? ఈ పరిస్థితులు చూస్తుంటే దేశం ఎటు వెళ్ళిపోతుంది? మనకి పెద్దలు వందే మాతరం రచయిత ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఆయన ఈ వందే మాతరం చ చటర్జీ గారు రాశారు. తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జనగణమన రాశారు. ఇద్దరు మహానుభావులు గేయాలు ఈ భారతదేశాన్ని గొప్పతనం గురించి గేయాలు రాస్తే, మీలాంటి కుసంస్కారాలు కొంతమంది మతోన్మాదులు శాంతి కామకంగా ప్రార్థన చేసుకున్న పాస్టర్ గారి మీద పాస్టర్ గారి మీద జై శ్రీరామ్ దాడి చేయటం తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఈ ప్రక్రియను నేను ఖండిస్తున్నాను. ఇది ఎంతో దుశ్చర్య. ఇది ఈ ప్రక్రియతో పాటు రెండో విషయంగా చూస్తే ఏమవుతుంది, అక్కడ అక్కడ కమ్మి అక్కడ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించకుండా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నారు. అంటే ఇలాంటి గొడవలు జరగమనే కదా. ఇప్పుడు ప్రతి ప్రధానమంత్రి గారు, ప్రతి ముఖ్యమంత్రి గారు, ప్రతి ఎమ్మెల్యే గారు రాజ్యాంగాల మీద ప్రమాణం చేసి, చట్టాల మీద ప్రమాణం చేసి వారి పరిపాలన ప్రారంభిస్తారు. ఏమని ప్రా ఏమని వారి నా పరిధిలోకి వచ్చిన ప్రతి ఇబ్బందులు, మానవ మనుషుల ద్వారా వచ్చిన ప్రతి పరిస్థితిని న్యాయం చేస్తారని ప్రమాణం చేశారు. ఈ ప్రమాణానికి అన్యాయం చేయొచ్చా? కాబట్టి మనం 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 ఈ దేశంలో నిర్మూలించుకోవాల్సి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నా పోటు కూడా ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నాడు? ఈ బైబిల్ నా జీవితాన్ని ఎందుకు మార్చిందో తెలుసా? ఇరవై మూడేళ్ల క్రితం మనశ్శాంతి లేదు. మా పేరెంట్స్ మర్డర్లు చేశారు. ఆస్తి బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టాం. ఇప్పుడు ఆస్తి మొత్తం మర్డర్లు కానీ ఆటికని నేటికని భయంకరమైన పాపాలకి పాడైపోయింది. కానీ యేసు ప్రభువారు మంచి దేవుడు, శాంతి కాముకుడైన దేవుడు మాకు దొరికాడు. ఈ శాంతిగా బతకండి, పరివర్తన చెందండి, పాపాలు విడిచిపెట్టండి, పొరుగువాడిని ప్రేమించండి, నీ కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించండి, మీరు తోడే మీరు తోడేళ్లుగా <clears throat> ఉన్నవాళ్ళు గొర్రెలుగా మారమని చెప్పిన ఈ ప్రసంగాలు విని మారే ఈ మిషనరీలని మీకేం చేశారు భారతదేశాన్ని? క్రైస్తవులు దేశద్రోహులుగా చిత్రీకరిస్తారు పీఠాధిపతులు కొంతమంది. అయితే నేను ఇంకో మాట చెప్తాను, క్రైస్తవులు ఎవరు తప్పు చేయలేదా అని మీరు దాన్ని ప్రశ్నించవచ్చు. తప్పు చేశారు చాలామంది పాస్టర్లు, కొంతమంది ఈ బైబిల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించేవాళ్ళు, రాజకీయాలు చేసేవాళ్ళు, వాళ్ళు సీతమ్మ తల్లిని రాముడిని కొంతమంది దూషించారు. వారిని మేము ఖండిస్తున్నాం. అలా ఖండించ అలా దూషించకూడదు. యేసుప్రభు వారు ఏ దేవీదేవతను దూషించలేదు, అపోస్తులు దూషించలేదు. మాకున్న స్టాండ్ ఏంటంటే యేసుప్రభు వారు శిష్యులుగా చేయటమే, సర్వలోకానికి వెళ్ళండి సువార్త ప్రకటించమని చెప్పారు. అది చేయడం తప్ప? అది చేయడం తప్పు కాదు కదా. బీజేపీ గవర్నమెంట్ నేను గౌరవించి చెప్తున్నాను, అది మీ చేతిలోనే ఉంది కదా. ఈ బైబిల్ నిషేధించి యాంటీ కన్వర్షన్ బిల్ తీసుకొస్తే ఈ పల్లెటూరులో గొడవలు ఉండవు. ఎందుకు చేయట్లేదు తెలుసా? అన్ని దేశాలు కూడా భారతదేశాన్ని పక్కకి నెట్టేస్తాయి. ఎంత ఎంత కుహనా మేధావులుగా బతుకుతున్నారు. నరేంద్ర మోడీ గారిని గౌరవించి చెప్తున్నాను, క్రైస్తవులకి మీరు అండగా ఉండగలుగుతారా? క్రైస్తవులు కూడా మీరు ముఖ్యమంత్రి, మీరు ప్రధానమంత్రి. నేను మరలా చెప్తున్నాను, అక్కడ స్వామిమాలు వేసుకుని వీళ్ళని నేను చాలా బాధేసి చేస్తాను. హైందవ సోదరులు, మిగతా జ్ఞానం కలిగిన వాళ్ళందరూ మీరు ఈ విషయాలు ఖండించాలి. అయితే నేను క్రైస్తవులు కొంతమంది తప్పు చేసేవాళ్ళు కూడా ఖండిస్తున్నాను. దేవుణ్ణి అడ్డుపెట్టి వ్యాపారం చేసేవాళ్ళు ఖండిద్దాం. కాబట్టి డేరా బాబా అనేవాడు ఉన్నాడని హిందువులందరూ దుర్మార్గులు మేము అనకూడదు. యేసు ప్రభువారు ఆ మిషనరీస్ భారతదేశానికి ఏ ఏమీ చేయలేదా? వందే మాతరం జనగణమన ఏమైపోయినాయి? అన్ని ప్రమాణం చేసే మన సమాజంలోకి వస్తున్నాం. కాబట్టి ఈ మేమందరం రా రావణాసురుడికి సంబంధించిన వారసులా? శ్రీలంక మాదే మాదేమన్నా శ్రీలంక పని మేము రావణాసురుడు వారసులు కాబట్టి శ్రీరామ వారసులు అందరూ కూడా చంపేయడానికి మేము మేము మన భారతదేశంలో ఇష్టం వచ్చిన మతాన్ని, ఇష్టం వచ్చిన మనుషులను అభిమానించుకోవచ్చు, ప్రకటించుకోవచ్చు, తప్పు చేయట్లేదండి. గుర్తుపెట్టుకోవాలి, విఘ్నులైన వారందరూ గుర్తుపెట్టుకోవాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మనం భారతదేశం ఫోకస్ పెట్టాల్సింది దేని మీద? పేదరికం మీద ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు పట్టపగలే రెండు వేల రూపాయలు పంచుతున్నారు. ఈ స్వామీజీలు కానీ మీరందరూ కూడా, నేను చెప్తున్నా, నేను ఖండిస్తున్నా, మీరు ఖండించండి. పట్టపగలే లంచగొండితనం, ఆరు వందల ముప్పై మంది స్విస్ బ్యాంకులో ఉన్నారు, దేశాన్ని దోచుకున్నారు. బ్రిటిష్ వారు దోచుకోలేదా? దోచుకున్నారు. వారిని ఖండిస్తున్నారు. ఒక మనిషి క్రైస్తవుడు తప్పు చేసిన మంత్ర మాత్రాన క్రైస్తు క్రీస్తు ప్రభు వారు తప్పని, మనుషులు తప్పని అనకూడదు. ఒక హిందూ తప్పు చేసినంత మాత్రం శ్రీరాముడు తప్పని అనకూడదు. దయచేసి ఎప్పుడు జ్ఞానం తెచ్చుకుంటారు భారతదేశ ప్రజలు. శాంతిగా బలహీనంగా ప్రార్థన చేసుకున్న వారి మీద దాడి చేయటమా? మరి అనంతపురంలో జరిగిన పరిస్థితి ఏంటి? ఆ యేసు ప్రభు వారు గొప్ప రక్షకుడు, మరి మంచిగా బతకండి అని మైక్లో ప్రకటించుకుంటా వెళ్తుంటే ఆ బస్సు మీద జై శ్రీరామ్ అని చెప్పి బస్సు అద్దాలు పగలగొట్టేశారు. అక్కడ పాస్టర్లు కొంతమంది పాస్టర్లు కొంతమంది దూషించారు. ఇది మహాపాపం కాదా? ఆ రోజు అక్కడ ఎస్పీ గారు వాళ్ళని స్టేషన్ పిలిచి పంపించారు. వాళ్ళకి శిక్షలు పడాలని మేము కోరుకోవట్లేదు. బైబిల్ శాంతినే కోరుకుంటుంది, మీ అందరికీ తెలుసు. యేసు ప్రభు వారు కూడా శిలు కల్వరి శిలువలో ఆయన బలైపోయాడు. యూదులందరూ చంపేశారు ఆయన. ఎందుకు చంపారు? అక్కడ ఇది ఇది చేయొద్దని చెప్పినందుకు. ప్రవచనం నెరవేర్పు ప్రకారం మన పాపాల కొరకు ప్రవచనం నెరవేర్పు చనిపోవాలి. కానీ లౌకికంగా మనం ఆలోచిస్తే అక్కడ రాళ్లతో కొట్టి చంపుతున్నారు ప్రజల్ని. వాళ్ళందరూ ఇది చేయొద్దన్నాడు. మేము అదే చెప్తున్నాం, తప్పులు చేయొద్దు, మీరు ఎవరు మంచిగా ప్రార్థన చేసుకుని మీ అందరికీ మీ అందరి కోసం ప్రేమ పొరుగువాని కీడు కొరదని చెప్పిన మాటలను బట్టి శాంతిగా మరి ఏ పాస్టర్ అయినా ఏ దేవాలయం ముందు దాడులు చేశారా? చరిత్ర ఉందా? ఈరోజు ఏం జరుగుతుంది భారతదేశంలో? మత గొడవలు, రాజకీయ నాయకులు చేసే తప్పుల వలన మీరందరూ బలిపశులుగా మారుతున్నారు. పేదవారిని కొడుతున్నారు. కొట్టాల్సిన వాళ్ళని కాదు కదా, రాజకీయ నాయకుడిని మనం వెళ్ళి అడుగు అడగలుగుతామా? ఈ డ్రగ్స్ దందా రాజకీయ నాయకుల ద్వారానే వస్తున్నాయి మన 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 రాష్ట్రంలో. రాజకీయ నాయకుల ద్వారా కొంతమంది అమ్ముడుపోయిన పోలీస్ యంత్రాంగం ద్వారా ఈ యొక్క భయంకరమైన దేశం దో దోచబడుతుంది. వాళ్ళని మనం అడగాలి. వాళ్ళని మనం వీలైతే మీరు మీరు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు గట్టిగా మాట్లాడాలి. పేదవాళ్ళనండి, ఆ పాస్టర్ గారిని కొడితే మీకేమొస్తుంది? మీరేమన్నా దేశభక్తి అని చెప్పి జై శ్రీరామ్ కొట్టొచ్చా? ఇది చాలా తప్పని నేను ఖండిస్తున్నాను. బైబిల్ తెలియజేస్తున్న మాట తెలియజేస్తాను. మాకు నేర్పించిన విషయం ఏంటంటే దేవుని వాక్యం, ఈ మీరు పరిశుద్ధులగుటే పిలువబడ్డారు అని చెప్పి బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి, ఎన్నో మాటలు ఉన్నాయి. మీరు ఇంకా మీరు ఇంకా ఎదిరించాల్సిన విషయాలు నేను వీడియోలు చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోలు, ఈ పాటలు చూడండి. ఈ పాటలు ఈ పాటలు మంచిగా అండి. ఇదిగోండి, ఇదంతా ఇదంతా కూడా దేవాలయాల ముందే వస్తున్నాయి. శ్రీరామచంద్రుడు బంగారు లాంటి శ్రీరామచంద్రుడు అనుకున్నాం కదా, ఆయన ముందు ఏదొచ్చా? శివు శివుడి ముందు ఏదొచ్చా? ఇది మన బహిరంగ తెలియదా? ఎలాంటి ఘోరమైన ఎలాంటి ఘోరమైన విషయాలండి ఇవన్నీ. వీటిని ఖండించరా మీరు? వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ బోగన్ డ్యాన్సులు ఈ బోగన్ డ్యాన్సులు ఆపిచ్చేయాలని మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, అంతే తప్ప శాంతికాముఖంగా ప్రార్థన చేస్తున్న వాళ్ళ మీదకి వెళ్ళి మీ ప్రతాపాలు చూపిస్తున్నారు. నేను కత్తులు ఆయుధాలు విడిచిపెట్టి ఇరవై మూడేళ్ళు అయింది. నా జీవితంలో యేసు ప్రభువారు శాంతిగా వచ్చినారు. ఎన్నో ఎన్నో నిందలు నేను పడ్డాను, అవమానాలు పడ్డాను. నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులు.
కాబట్టి ఈ బైబిల్లో అప్పు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం, నా నామ నిమిత్తం హింసలు పెడతారని. ఏంటో అనుకున్నాం హింసలు, మన తోటి వాళ్ళు వచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం. మరలా చెప్తున్నాను, క్రైస్తవులందరూ సౌండ్ పొల్యూట్ చేస్తున్నారు అన్నారు కదా, వాటి అన్ని మతాల్లో జరుగుతున్నాయి. దాన్ని నేను వ్యతిరేకం. మా చర్చి మీద ఎప్పుడు మైకా పెట్టలేదు నేను. నేను ఎథిక్స్ కలిగి పాడు, నేను చాలామంది పాస్టర్లు కూడా చెప్తున్నాను, మైక్ సౌండ్ పొల్యూషన్ మీరు చేయొద్దు, వాళ్ళు చేస్తున్నారు కదా అని మీరు వాళ్ళ మాట్లాడొద్దు. దయచేసి ఈ వనపర్తి విషయం ఖండిస్తున్నాను. ఇలాంటి ఇలాంటి మీరు ఖండించాలండి. ఇలాంటి ఇంకొక వీడియో మీకు చూపిస్తాను. ఈ వీడియోలన్నీ మీకు సిగ్గుగా ఈ మొన్న సంక్రాంతి జరిగిన మరి పరిస్థితులు ఎందుకు ఈ మాటలు చూడండి. మన సంక్రాంతి జరిగిన ఈ విషయాలన్నీ ఎవరో మాట్లాడతారు, మనందరూ దేశభక్తులను మాట్లాడుతున్నాం కదా. ఈ ఈ వీడియోలు ఎవరు చిన్న చిన్నపిల్లలు చూడవద్దు దయచేసి. ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాలు అన్ని చోట్ల అన్ని టెంపుల్స్ ముందు జరుగుతున్నాయి కాదని మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? ఇలాంటి వీడియోలు ఖండిద్దామా మనం? ఇంత ఎంత ఘోరమైన పాటలండి ఈ మనం ఖండిద్దాం. ఇవన్నీ మరలా చెబుతాం, ఎంత ఘోరమైన విషయాలు మీకు పళ్ళ పట్టపగలు జరుగుతున్నాయి. ఇవన్నిటి మనం ఖండించకపోతే దేశం ఎటుపోతుందో గుర్తుపెట్టుకోండి. ఒక శాంతి కాముకలుగా పాస్టర్లు పాస్టర్లు ప్రార్థన చేస్తుంటే వారి మీద చేసే దాడుల విషయంలో మీరు గుండెల మీద చేసుకుని కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు కొట్టడం తప్పు కాదా? అది గుర్తుపెట్టుకోండి. మంచిగా పరివర్తన తీసుకొస్తున్నారు. తాగులు వ్యభిచారం కలిగిన వాళ్ళు మారుతున్నారు. మారి యేసు ప్రభువుని నమ్ముకుంటాం వల్ల తప్పు కాదు కదా. దయచేసి హైందవ సోదరులందరినీ చేతులు జోడించి నేను మీకు తెలియజేస్తున్నాను, ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంలాగా మరి అందరినీ అతను గౌరవించుకోవాలి. ఈ సేవకులను కొంతమంది తప్పు చేసిన వాళ్ళని ఖండిద్దాం. ఒకవేళ బాగా ఘోరంగా ఉంటే వాళ్ళని జైల్లో పెడదాం, కానీ వీళ్ళని కూడా జైల్లో పెట్టాలి. మరి ఉరి తీయాలి మేము అనం. వాళ్ళు జైల్లో పెడితే శిక్ష పెడితేనే, కొన్ని కొంత కొన్ని రోజులు లోపలికి వెళ్తేనే ఒక చెడ్డగా చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఏ మతంలో అయినా అప్పుడు సమాజం బాగుపడుతుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఒక మాట మీకు తెలియజేసి నేను ముందుకు వెళ్తాను. ఒక ఒక్క నిమిషంలో ముగిస్తాను. దయచేసి నా పేరు కృష్ణమ్మనాయుడు అలియాస్ కిరణ్ పాల్ అని చెప్తున్నా. చాలామంది రాష్ట్రంలో నన్ను ఎంతోమంది చూశారు, నా జీవితం నా జీవితాన్ని ఎంతోమంది పరిశీలించారు. మరి అవనిగడ్డలో ఈ విధంగా మీరు మారు మనసు పొందారని ఎంతమంది నన్ను అభినందించారు. నా ఫ్రెండ్స్ పీఠాధిపతులు ఉన్నారు, ఆ కృష్ణమనాయుడు గ్రేట్, నువ్వు ఎంత శాంతిగా మారటం అంటే ఈ ఈ గ్రంథం నీకు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అని చెప్పారు. ఇరవై మూడేళ్ళ నుంచి నేను రౌడీజం మానేశాను. బైబిల్లో ఒక మూడు నాలుగు వచనాలు చూపిస్తాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనంలో యెహో దేవుడి యొక్క యెహోవా అంటే పరిశుద్ధుడు ఒక్కడును లేడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఆరు మూడు యెహోవా పరిశుద్ధుడు యెహోవా పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు జరుగుతున్నాయి. తర్వాత మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగు ఏళ్ళు మరి దేవుడు మనల్ని అపవిత్రులుగా పిలవలేదు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. కాబట్టి పాపం చేసే సేవకులైన పాపాల జోలికెళ్ళి క్రైస్తవుల్ని మనం ఖండిద్దాం, కానీ మీరు మాత్రం తప్పు చేయొద్దు దయచేసి అని తెలియజేసుకుంటున్నాను. మొదటి పేతురు పత్రిక ఒకటి పద్నాలుగు పదహారులో పరిశుద్ధులు ఒకటే మనం పిలిచాడు దేవుడు అని మాట్లాడాడు. తర్వాత హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగులో పరిశుద్ధత లేని దేవుని మనం చూడలేమని దేవుడు డిక్లేర్ చేసి మాట్లాడి ఎంత పవిత్రమైన వాక్యాలు చెబుతుంటే వీళ్ళని దాడి చేసేది హిందూ టెంపుల్స్ ముందు జరుగుతున్న అశ్లీలతను ఆపుకోకుండా ఈ ప్రశాంతంగా ప్రార్థన చేసుకునే వాళ్ళని దేశభక్తులు జై శ్రీరామ్ అని మీరు జై శ్రీరామ్ అని చెప్పి ఈ బోగన్ డాన్స్లు ఆపాలి. జై శ్రీరామ్ అని చెప్పి పెద్దాపురంలో చేసే వేషాలు, రికార్డింగ్ డ్యాన్స్లు మీరు ఆపాలి. అప్పుడు మీకు గౌరవం వస్తుంది. మాల వేసుకుని కూడా కొడతారండి. ఎంత ఘోరం, ఎంత అపచారం. ఆ పాస్టర్ గారిని కొట్టాడు, పాస్టర్ గారిని కొట్టారు, ఏడుచుకుంటూ కూర్చున్నారు వాళ్ళు. భార్యాభర్తలు ఏడుస్తూ కూర్చున్నారు వాళ్ళు. కాబట్టి తెలంగాణ సజ్జనార్ కమిషనర్ సజ్జనార్ గారికి నేను ప్రేమతో మనవిస్తాను, మీరు హిందూ మీరు మీరు ఖచ్చితంగా న్యాయం జరిగించాలి ఎవరికైనా సరే. అలానే వాళ్ళకి శిక్షలు పడాలని కాదు, కొంచెం వాళ్ళని మందలిస్తే కొంచెం సమాజంలో మరి మేలు శాంతి వస్తుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ సిపి కమిషనర్ గారికి, మీరు కనుక హిందువుల పక్షంగా మెజారిటీ ఉన్నారు కనుక అని ఉంటే చాలా తప్పు. ఉద్రేక చెప్పే ప్రసంగాలు ఎవరండి? ఎవరండి కత్తులు పెట్టుకుని రోడ్డు మీద సాధనాలు చేసేది ఎవరండి? క్రైస్తవులే అండి. క్రైస్తవులు ప్రేమ కలిగి ప్రేమను ప్రకటిస్తున్నారు. ఎవరైనా ఏ పాస్టర్ గారులైనా ఏ టెంపుల్ మీద దాడి చేశారు, దాడి చేస్తే అక్కడే చంపేస్తారు. కానీ మీరు వెళ్ళి చర్చిల మీద దాడి చేయొచ్చా? దయచేసి ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో రెండు వందల దేశాల్లో పైనే ఈ నూట యాభై దేశాలు క్రైస్తవ దేశాలకు ఎందుకు మానే తెలుసా? ఈ ప్రేమ చాలా గొప్పదే. నాలాంటి దుర్మార్గుడు మంచివాడుగా మారిన ప్రేమ నడిపించిన పరిశుద్ధ గ్రంథం ఇది. మీ అందరిలో ఎవరైనా మీరు కూడా మారు మనసు పొందాలని ఈ లైవ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎంతమంది నేను వెళ్ళి అన్ని జిల్లాల మీటింగ్లకి పిలువబడుతున్నాను. వెళ్ళి అనేకమైన వందల వేలగా అక్కడ అటెండ్ అవుతుంటే అక్కడ ప్రజలకి యేసు ప్రభు వారి ప్రేమ చెప్పి మానవులు పరివర్తన తీసుకొచ్చి అనేక మంది వందల వేల మందికి నేను బాప్తీసాలు ఇస్తున్నాను. ఇది మత మార్పిడి మీరు అనుకోవద్దు. వాళ్ళని వాళ్ళని ఉద్దేశపూర్వకంగా కాదు, వాళ్ళకి చెప్పి వాళ్ళ అంగీకారంతోనే మరి రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు ప్రకారంగా వాళ్ళు పరివర్తన చెందుతున్నారు. మీ దృష్టిలో మత మార్పిడి అనుకుంటున్నారు. ఇది తప్పని మీరు అనుకోవద్దు. తప్పనుకుంటే ఢిల్లీలో వెళ్ళి మీరు దీక్ష చేసి ఆర్టికల్ ట్వంటీ ఫిఫ్త్ని రద్దు చేయమని మీరు మాట్లాడాలి. మోడీ గారు మీ మీకు మీ చేతిలో ఉంది కదా గవర్నమెంట్, మరి మీ చేతిలో ఉన్నప్పుడు బైబిల్ నిషేధించండి, బ్యాన్ చేయండి. బైబిల్ని నిషేధిస్తే ప్రపంచం మొత్తం ఇండియాని నిషేధిస్తుంది. ఎందుకో తెలుసా? ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచినట్టుగా చరిత్రలో మిగిలిపోద్ది. మోడీ గారు అలా చేయరు. మోడీ గారు మంచి పరిపాలన ఇవ్వాలనుకున్నారు, మిగతా వాళ్ళు చేయనీట్లా. ఆ నల్లధనాన్ని బయటికి తీసుకురండి, డ్రగ్స్ని ఆపండి. మరి తర్వాత ఈ ఈ ఫోన్లో పోర్నోగ్రఫీస్ ఇది ఆపగలిగారా? చైనా ఆపింది, మనం ఆపామా? వీటి మీద పోరాడాలయ్యా, వీటి మీద పోరాడాలి. నిజమైన హిందూ సనాతన ధర్మానికి మీరు డ్యామేజ్ చేసేది ఎవరు కాదు. దయచేసి మీరు గమనించి ఈ వీడియో మరి అనేక మందికి మీరు పంపించండి. మరి నేను మరలా చెప్తున్నాను, మా జీవితాల్లో దేవునికి అంకురార్పణం చేశాం. ఒకవేళ మీరు చంపేస్తే చంపేసుకోండి, కానీ మీరు తప్పు చేస్తున్నారని గమనించుకోండి. స్వామి మాల గౌరవించి, శ్రీరాముని గౌరవించి, ఏ తల్లిని దూషించని శ్రీరాముని గౌరవించే ఏ క్రై హిందువు అయినా ఏ అమ్మని ఏ తల్లిని దూషించరు. దయచేసి మీలో చీకటుందో వెలుగుందో మీరు గమనించుకుని బతకమని తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని అందరూ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.